హలో అండి, Jamdani dresses part three. Welcome to Vidhathri Vastra. నేను మీ సబిత. ఇప్పుడు జామ్దాని డ్రెస్సెస్ లో హ్యాండ్లూమ్ కలెక్షన్ చూద్దామండి. Thread weaving with zari weaving వస్తుంది ఇది. మీకు ఒక్కసారి అందరికీ ఐడియానే ఉంటుంది కానీ జస్ట్ చూపిస్తాను. హ్యాండ్లూమ్ కి పవర్ లూమ్ కి డిఫరెన్స్. This is handloom. మీకు ఎక్కడ ఇలా థ్రెడ్స్ రాదు, ప్యూర్లీ హ్యాండ్ వీవింగ్ ఇది. ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్ అండి ఇది. ఇలా బూటీస్ కూడా మీకు గోల్డ్ బూటీస్, గ్రీన్ బూటీస్ అలా వస్తాయి. ఇక్కడ కింద దామన్ పాటలో ఇలా వస్తుంది. బ్యాక్ బ్యాక్ లో కూడా మీకు స్మాల్ బూటీస్ వస్తాయి ఫర్ హ్యాండ్స్. వీటికి బాటమ్స్ కూడా వస్తాయండి, ప్లెయిన్ బాటమ్స్, జస్ట్ చిన్న స్ట్రైప్స్ ఇలా వస్తాయి అంతే. నెక్స్ట్ కలర్ చూద్దాం. చూడండి, ప్యూర్లీ జరీ వీవింగ్. ఇవి స్టిచ్చింగ్ చేశాక చాలా రిచ్ లుక్ వస్తాయండి. కింద కూడా ఎండ్తో ఇలా వస్తుంది మనకి. Back side for hands. Dupatta దుప్పటాకు కూడా చూడండి మీకు ఇలా సన్నగా కలర్ వేరే కలర్ ఇలా పైపింగ్ బార్డర్ వచ్చింది. బ్రింజాల్కి లైట్ రామా గ్రీన్ టేజల్స్. ఇందులో నెక్స్ట్ కలర్ చూద్దామండి. పింఛన్ కలర్. ఇది కూడా టోటల్లీ జెరీ వీవింగ్ అండి, విత్ స్ట్రైప్స్ లైన్స్ అండ్ చాలా స్మూత్ గా ఉంటాయి చూడండి. ఇలా వస్తుంది back side. Back side కూడా మీకు చూడండి ఇంత మంచి చాలా స్మాల్ స్మాల్ బూటీస్ ఇలా వస్తాయి ఫర్ హ్యాండ్స్. లైట్ గ్రీనిష్ లో కలర్ లో ఇచ్చారు. ఇంతకుముందు మీరు అది జెరీ వీవింగ్ లో చూసారు కదా, ఈ థ్రెడ్ విత్ జెరీ వీవింగ్ చూడండి. Green thread, zari thread, orange, peach, front side, back side for sleeves. చాలా లెంత్ హైట్ చాలా ఎక్కువ వస్తాయండి ఇవి. త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా వస్తాయండి ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరే. బాటమ్ చూడండి, దుప్పట ఎంత క్లాస్గా ఉంది. లెమన్ ఎల్లో పైన గోల్డ్, గ్రీన్, పీచ్.
చాలా లైట్ వెయిటెడ్ అండి ఇవి. నెక్స్ట్ కలర్ పీచిష్ పింక్. చూడండి, ఇది కూడా zari weaving with thread weaving, all over booties. చాలా రిచ్ లుక్ ఉందండి. గోల్డ్ బూటీస్, జెరీ బూటీస్, thread booties. Back side for sleeves. Handlooms అంటే హ్యాండ్లూమ్స్ అండి. చాలా లైట్ వెయిటెడ్గా ఉంటాయి, చాలా రిచ్ లుక్ ఉంటాయి. ఇందులో as usual bottom small stripes. ఇది వైట్ విత్ గ్రీన్ మిక్సింగ్ అండి. చూడండి, ఒకటి వైట్ పోగు, ఒకటి గ్రీన్ పోగు. White with green mixing. దానిపైన రేర్ కాంబినేషన్ అండి. దానిపైన peach colour, peach orange, light peach కూడా కాదండి, peach orange. Back side booties for sleeves. Dupatta చాలా చాలా బాగున్నాయండి. చాలా మంచి వీవింగ్ టెక్నిక్స్ అండి, జామ్దాని టెక్నిక్స్. ఇది మొత్తం జెరీ వీవింగ్. ఇందులో థ్రెడ్ వీవింగ్ లేదండి, మొత్తం జెరీ వీవింగ్. Back side dupatta. ఇవి కాస్టింగ్ వచ్చేసరికి టూ థౌజండ్ అండి. Two thousand free shipping all over India. Subscribe చేసుకోండి Vidhathri Vastra, అందరూ ఎంకరేజ్ చేయండి. Thank you.